మొదలైన ipl సందడి. ఈ ipl సందడి మొదలైంది. ఏందో చూద్దాం. ఇక ఛాంపియన్స్ ట్రోఫీ ముగియడంతో మొన్న మన ఛాంపియన్స్ ట్రోఫీ వచ్చింది కదా, మనకు ఓడిఐ ఛాంపియన్ ట్రోఫీ మన ఇండియాకు గెలుపొందింది కదా. సో అది అయిపోయిన తర్వాత మన దేశంలో, మన ఇండియాలో ipl premier league start అయిపోయింది అన్నట్టు. ట్రోఫీ ముగియడంతో దేశంలో ipl fever ప్రారంభమైంది. ఆయా జట్ల ఆటగాళ్ళు ఇప్పుడిప్పుడే తమ జట్లతో చేరుతున్నారు. RCB captain Rajat Patidar, Mumbai captain Hardik Pandya, Punjab captain Shreyas Iyer తమ టీంతో జత కలిశారు. Krunal Pandya, Bhuvneshwar Kumar RCB, Nortje, de Kock, Ramandeep Singh KKR తదితరులు ఇప్పటికే ప్రాక్టీస్ మొదలుపెట్టారు. ఈ నెల 22 నుంచి క్యాష్ రిచ్ లీగ్ ప్రారంభం కానుంది. ఈ నెల 22వ తారీఖు నుంచి ipl ప్రారంభమైంది. సో ఎవరైతే ఆయా జట్లకు సంబంధించిన పర్సన్స్ ఉన్నారో ఇప్పటి నుంచే ప్రాక్టీస్ మొదలు పెట్టారంట. ఇంకా చూడు, ఎంజాయ్ చేసేటోళ్ళు ఎంజాయ్ చేయొచ్చు, కొద్దిగా జాగ్రత్త మెయింటైన్ చేయండి. కొంతమంది బెట్టింగ్ ఆడతారు కాబట్టి ipl నుంచి కూడా కొద్దిగా బెట్టింగ్లు ఆడి ఆగమయ్యే కన్నా జర జాగ్రత్తగా ఉండడం ఉత్తమం. అంతే.